BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు సెవెంత్ సెన్స్ అనే ఒక అద్భుతమైన ఒక ఎక్సర్సైజ్ని మనం తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు కూడా సిక్స్త్ సెన్స్ అంటూ ఉంటాం తప్ప సెవెంత్ సెన్స్ కూడా ఉందా అంటే ఇది దేహానికి సంబంధించింది. సిక్స్త్ సెన్స్ అనేది మనసుకు సంబంధించింది. అదేవిధంగా 7 అనేది ఒక అద్భుతమైన సంఖ్య. వారంలో రోజులు 7 ఉంటాయి, సూర్యుడికి ఉండే గుర్రాలు 7 ఉంటాయి, మనసును ఆహ్లాదపరిచే స్వరాలు 7 ఉంటాయి, జీవితానికి తోడుగా ఉండే జీవిత భాగస్వామి వచ్చినప్పుడు వేసేవి కూడా సప్తపదులు అంటే 7 అడుగులే. అదేవిధంగా ఈరోజు నేను చెప్పేది మన జీవితంలో మన ఆరోగ్యం. ఎందుకు ఆరోగ్యం అంటున్నానంటే ఆరోగ్యాన్ని మించిన సంపద మరేది లేదు. 7 నిమిషాలు మీరు వెచ్చిస్తే ఏ విధమైన రోగం లేకుండా ఆనందంగా జీవితాన్ని గడపవచ్చు. దీనికంటూ ఒక ప్రత్యేక సమయం లేదు, ప్రత్యేక ఆహార నియమం లేదు. అదేవిధంగా ఎక్కడ కూర్చున్నా ఎలా కూర్చున్నా సరే మనం ఈ ఎక్సర్సైజ్ని మనం చేయొచ్చు. దీనికి కావాల్సిందల్లా 2 చేతులు. ఈ 2 చేతులు ఉంటే చాలు, జీవితాన్ని ఆనందంగా మనం మలుచుకోవచ్చు. ఈ చేతుల్లోనే మొత్తం నాడీ వ్యవస్థ అంతా కూడా క్రోడీకరించింది. ఇక్కడి నుంచే ఈ నాడీ వ్యవస్థ నుంచి వచ్చే రక్త ప్రసారం అవనండి, ఈ రక్త ప్రసారం ద్వారా వచ్చే ఆక్సిజన్ సప్లై అవనండి, ఇవన్నీ కూడా దేహానికి ఆరోగ్యాన్ని చేకూర్చడమే కాదు, జీవితాన్ని ఆనందమయంగా చేస్తూ మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తూ నిరంతరం ఆనందంగా ఉండడానికి ఒక అద్భుతమైన ప్రక్రియే ఈ సెవెంత్ సెన్స్ అనే ఒక అద్భుతమైన ఎక్సర్సైజ్. కేవలం 7 నిమిషాలు చాలు. 7 నిమిషాల్లో మనం చేసే 7 ఎక్సర్సైజ్లు మీరు సిస్టమేటిక్గా చేస్తే డెఫినెట్గా I'm sure మన యొక్క ఆరోగ్యం ఎంత మెరుగవుతుందో మీకే తెలుస్తుంది. దీనికి ప్రాథమికంగా కావాల్సింది మనకి కూర్చోవడానికి ఒక ప్రదేశం, లేదా నిలబడనా చేయొచ్చు. ఈ 2 చేతుల్ని ప్రతిరోజు మీకు నచ్చిన సమయంలో మీకు నచ్చినన్ని సార్లు ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఒక అమృతలోకాన్ని మీరు చూసే అవకాశం వస్తుంది. దీంట్లో మొట్టమొదటిది ఈ ఎడం చేతిని ఇట్లాగా పైకెత్తి కుడి చేత్తో బలంగా దీన్ని గుద్దాలి. గుద్దేటప్పుడు ఎడం చేయి కదలకుండా కుడి చేత్తోను ఎంత ప్రెషర్ ఇవ్వగలిగితే అంత ప్రెషర్తో దీన్ని గుద్దాలి. 1 2 3 4 5 6 7 ఇట్లాగా ఒక 30 సెకండ్లు వచ్చేలాగా మీరు కౌంట్ చేసుకోండి. అదేవిధంగా కుడి చేతిని ఎడం చేతితో మళ్ళీ గుద్దాలి, పిడికిలు బిగించేట్లా. 1 2 3 4 5 6. ఇది ఎంత ప్రెషర్తో మీరు గుద్దగలిగితే అంత ప్రెషర్తో గుద్దాలి. ఆల్మోస్ట్ ఆల్ బాక్సింగ్ అయ్యి నేర్చుకున్నప్పుడు మనం ఎంత ఎలా కొడతామో ఆ విధంగా మనం దీన్ని గుద్దవలసి వస్తుంది. ఈ విధంగా 30 30 ఇది చేస్తే మనకు ఒక నిమిషం పూర్తయినట్టు. రెండవది, ఈ ఎడం చేతిని ఇలా పిడికిలి బిగించి కుడి చేత్తో బలంగా దీని మీద కొట్టాలి. 1 2 3 4 5 6 7. ఇది కొట్టేటప్పుడు చురుచురుమంటూ కూడా మంట కూడా వస్తుంది. అంత ప్రెషర్గా దీన్ని ఇలా కొట్టాలి. సో ఈ విధంగా 30 సెకండ్స్ చేసి ఆటోమేటిక్గా మళ్ళీ రెండవ చేత్తో 1 2 3 4 5 6 7 ఈ విధంగా చేస్తే మనకు రెండు అయినాయి. ఇక మూడవది సర్వసాధారణంగా మన పెద్దలు చెప్పి చేయమన్నది, కానీ మనం మర్చిపోతుంది అదే. ఎవరైనా ఒక మంచి పని చేసినా ఎవరినైనా అభినందించాలన్నా మనం తప్పట్లు కొడుతుంటాం. దీన్నే పూర్వకాలంలో భజన రూపంలో చేసేవాళ్ళు. కానీ ఈ తప్పట్లు కొట్టడం అంటే దానికంటూ ఒక ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియ ఈ తప్పట్లు కొట్టేటప్పుడు ఈ రెండు చేతుల్లో ఉండే మొత్తం భాగాలన్నీ కూడా కలుస్తూ ఉండాలి. కలిసి ఈ విధంగా మనం గట్టిగా తప్పట్లు కొడుతుంటే ఆ వైబ్రేషన్స్ వల్ల మొత్తం నాడీ వ్యవస్థ అంతా కూడా వైబ్రేట్ అయ్యి శిరస్సు నుంచి అరికాలలో చిటికిన వేలి వరకు కూడా మొత్తం నాడీ వ్యవస్థ శుభ్రపరచడమే కాకుండా బ్లడ్ సర్క్యులేషన్ ఇవన్నీ కూడా ఫ్రీగా ఫ్లో అవుతూ ఆక్సిజన్ లెవెల్స్ ఇవన్నీ కూడా పెరిగి ఏ విధమైన రోగాలు రాకుండా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఎవరైనా అభినందించడానికి కానీ లేదా ప్రోత్సహించడానికి కానీ తప్పట్లు కొట్టే ప్రయత్నం చేయండి. అది వాళ్ళ కోసం కాదు, మన ఆరోగ్యం కోసం. ఈ విధంగా 1 2 3 4 5 6 7 ఇలాగా ఒక నిమిషం పాటు ఈ క్లాపింగ్ చేయాలి. ఇప్పుడు మనకి 3 అయినాయి, అంటే 3 నిమిషాలు. నాలుగవది రబ్బింగ్ the fingers, అంటే వేళ్ళని ఇలా ఒకదానితో ఒకటి చేసి ఈ విధంగా మీరు రబ్ చేస్తుండడం వల్ల విపరీతమైన వేడి జనిస్తుంటుంది. ఎంత వేడి వస్తే అంత ఆరోగ్యానికి మంచిదే కాకుండా నాడీ వ్యవస్థ అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు మనం చేయాలి. 1 2 3 4 5 6 7 మీరు కౌంట్ చేసుకుని మీ యొక్క కౌంటింగ్ స్పీడ్ నిమిషానికి ఎన్ని అంకెలు వస్తున్నాయో అన్ని అంకెలు చూసుకోండి. లేదు బ్రెయిన్ని కూడా మరింత యాక్టివేట్ చేయాలంటే 30 సెకండ్లకి ఎన్ని అంకెలు వస్తున్నాయో లెక్కపెట్టి, సపోజ్ మీకు 1 to 50లో 30 సెకండ్లు పట్టిందంటే మిగతా 30 సెకండ్లు కూడా 50 నుంచి రివర్స్లో రండి. 50, 49, 48, 47 ఈ విధంగా చేస్తే ఒక పక్క దేహానికి ఎక్సర్సైజ్ అవుతుంది, మరొక పక్క మెదడుకి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. ఈ విధంగా మనం ఇప్పుడు 4 నిమిషాల్లో 4 ఎక్సర్సైజ్ చేసాం. ఐదవది, ఈ రెండు భాగాల్ని కూడా రబ్ చేయడం కానీ లేదా హిట్ చేయడం కానీ, వీలైనంత వరకు హిట్ చేయడానికి చేయండి. 1 2 3 4 5 6 7 అంటే మీరు ఏమైనా లాన్ కానీ మొక్కలు కానీ కట్ చేసేటప్పుడు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా బలమైన కొమ్మలు కట్ చేసేటప్పుడు ప్రెషర్ ఎంత ఇస్తాం ఆ విధంగా 1 2 3 ఈ విధంగా ఒక నిమిషం పాటు దీన్ని కౌంట్ చేయండి. ఇది అయిన తర్వాత ఆరవది, ఈ భాగాల్ని వైబ్రేట్ చేయడం. ఈ రెండు భాగాల్ని వైబ్రేట్ చేయాలంటే ఈ విధంగా ఒక వికసించే పద్మంలాగా లేదా ఒక LIC లోగోలాగా మీరు భావించుకుని ఈ విధంగా హిట్ చేస్తారు. 1 2 3 4 5 6 7 ఇట్లా మీరు ఒక నిమిషం పాటు ఇది చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు మనం 6 నిమిషాలు పూర్తయింది. ఇక 7వ నిమిషం ఈ విధంగా రిస్ట్ని ఇట్లా పట్టుకుని ఇది రింగ్ కింద ఇలా పెట్టి గాజులు ఏ విధంగా మనం తొడిగి గాజులు ఏ విధంగా సవరించుకుంటామో ఆ విధంగానే మనం చేయాలి. ఇలా 1 2 3 4 5 6 7, ఇలాగా opposite hand 1 2 3 4 5 6 7. 7 నిమిషాల్లో మనం 7 ఎక్సర్సైజ్లు చేసాం. ఇప్పుడు మీ అందరికీ పునశ్చరణ కోసం రీక్యాపింగ్ ఒకసారి చెప్తాను. Number 1 hitting, boxing type 1 2 3 4. Number 2 hitting 1 2 3 4 5 6. Number 3 clapping 1 2 3. Number 4 rubbing 1 2 3. Number 5 hitting 1 2 3. Number 6 మళ్ళీ ఈ విధంగా 1 2 3. Number 7 1 2 3. ఈ విధంగా మీరు చేస్తే ఆరోగ్యాన్ని శక్తివంతంగా చేసుకోవడమే కాకుండా ఈ విషయాన్ని 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. ఈ మధ్యనే ఆంధ్ర లయన్స్ అందరికీ కూడా విశాఖపట్నం రాడిసన్ బ్లూలో 3 రోజుల పాటు లీడర్షిప్ సెమినార్ మేము నిర్వహించడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి స్టెప్ నేను రికార్డ్ చేయడం మర్చిపోయాను. రెండో స్టెప్ నుంచి సామూహికంగా మా గ్రాడ్యుయేట్స్ 102 మంది ఒకేసారి ఏ విధంగా చేశారో దాని క్లిప్పింగ్ కూడా దీని వెనకాల జతపరుస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే దీన్ని చూసి సాధన చేస్తూ మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోండి. ఆరోగ్యాన్ని మీ ఒక్కరే కాదు, మీ పక్క వారు కూడా పరిరక్షించాలంటే మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు రాడిసన్ బ్లూలో జరిగిన ఆ సామూహిక ఆ 7 నిమిషాల అద్భుతమైన ఎక్సర్సైజ్ సెవెంత్ సెన్స్ అనేది ఏ విధంగా సాగిందో చూద్దాం.